모델은 안 되겠나? 안 되겠나? 안되안 되겠나? 안 되겠나? 안 되겠나? 안 되겠나? 안 되겠나? 안 되겠나? 안 되겠나? 안안 되겠나? 안 되겠나? 안 തൎത൹ർ൰ർ തൾൊ൦ൿതർൾൂ തൾ൨െ ത്�ичегоുൾ൲ുൾ൨ൾ ത്રੁൾ൫�തൾ൨്ത്ത്ത൮ൾ൨െ ത്રੁൾ൨്തൾ൬ർൾ൨്ത്തൾ൲്തൾ൲ൽൽൾ ത� कौन है सर मेरे బతుకు తెరువు కోసం పనికి వెళ్తూ ఉండగా గుడంపాడు నారాకోడూరు మధ్య యాక్సిడెంట్ అవ్వటం జరిగింది అక్కడికి అక్కడే ముగ్గురు మహిళలు చనిపోవటం మిగతా వాళ్ళకి గాయాలైన ఇప్పుడే బాధితులందరినీ కూడా పరామర్శించడం జరిగింది ఎందుకంటే చాలా దురదృష్టకరమైన సంఘటన ఇది చనిపోయిన కుటుంబాలు రోజువారీ కష్టపడి పనిచేస్తే బతికే కుటుంబాలు అటువంటి ఆత్మీయుల్ని కోల్పోయిన పరిస్థితి కుటుంబంలో ఉన్న ఆత్మీయుల్ని కోల్పోవటం ఆ కుటుంబాలు కన్నీరు మున్నీరై బాధపడతా ఉన్న పరిస్థితి చూడటం జరిగింది అలాగే ఇప్పుడే జీజే సూపరింటెండెంట్ గారు కూడా రావటం జరిగింది వారికి కూడా చెప్పాం ఎవరైతే హాస్పిటల్లో జాయిన్ అయ్యారో వారికి మెరుగైన వైద్యం అందే విధంగా ఎప్పటికప్పుడు సంబంధిత రెవెన్యూ అధికారులు అలాగే హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు బాధితులకి మెరుగైన వైద్యం అందించే విధంగా చేయాలని చెప్పి వారిని కోరాం అలాగే చనిపోయిన కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం దృష్టి తీసుకువెళ్తాం ఆ కుటుంబాలకి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి ఆ కుటుంబాలకి ఆర్థిక సహాయం అందించే విధంగా పోయిన అయితే మేము తిరిగి తీసుకురాలేం కాబట్టి ఆ కుటుంబాలకి ఆర్థిక సహాయం అందించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఆ కుటుంబాలకి తోడ్పాటును అందించే విధంగా పనిచేయటం జరుగుతుంది అదేవిధంగా చనిపోయిన కుటుంబాలు ఏవైతే ఫార్మాలిటీస్ కూడా తొందరగా పూర్తి చేసి ఆ కుటుంబాలు చనిపోయిన వారి యొక్క మృతదేహాలని త్వరితగతిన అందించే విధంగా చేయాలని అటు పోలీసు వారిని అలాగే రెవెన్యూ యంత్రాంగాన్ని హాస్పిటల్ సూపరింటెండెంట్ గారిని కూడా తొందరగా పోస్ట్మార్టం ముగించి ఆ కుటుంబాలకు అందజేసే విధంగా చేయాలని చెప్పి కోరాం ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నారో వాళ్ళకి ఈ కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం గతంలో ఎందుకంటే మేము అధికారులతో కూడా సంప్రదించడం జరుగుతూ ఉంది ఏదైతే ఆ రోడ్డు బుడంపాడు మీదుగా పొన్నూరు వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో నేషనల్ హైవేస్ వారిని అప్గ్రడేషన్ కింద ప్రతిపాదనలు ఎన్ని కానీ కేంద్రం దగ్గర అవన్నీ కూడా పెండింగ్ లో ఉన్నాయి ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న రోడ్లు తీసుకుంటే అత్యంత ఏకమైన వెహికల్ ట్రాఫిక్ ఎందుకంటే గతంలో కూడా నేను ఎన్నో సంఘటనలు చూసా పద్నాలుగు పంతొమ్మిది మధ్య విజ్ఞానం వెళ్ళే పిల్లలు ఒక మోటార్ సైకిల్ మీదే ముగ్గురు పిల్లలు వెళ్తా కూడా స్పాట్లో చనిపోయారు అటువంటి సంఘటనలు గతంలో మేము చూసాం దాన్ని దృష్టిలో పెట్టుకునే ఏడు మీటర్ల రోడ్డుని పది మీటర్లకు మేము విస్తరించడం జరిగింది దీనివల్ల ఏంటంటే ఇప్పుడు మూడు వెహికల్స్ సమాంతరంగా వెళ్ళే అవకాశం ఉంది ఆ రోడ్డు మీద కానీ ఏంటంటే ఇవాళ వెహికలర్ ట్రాఫిక్ పెరిగిన నేపథ్యంలో మాకున్న డేటా ప్రకారం కూడా దాదాపు ఇరవై రెండు వేల వెహికల్స్ ఆ రోడ్డు మీదుగా ప్రయాణించే ఇది ఉంది కాబట్టి ఆ నేపథ్యంలో నేషనల్ హైవేస్ కింద అప్గ్రేడేషన్ చేయాల్సిన ప్రధానమైన రోడ్డులో కూడా అది ఉంది అది మన ఎంపీ గారు కేంద్ర మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం అలాగే బాపట్ల ఎంపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది ఎందుకంటే ఆ రోడ్డు బుడంపాడు దగ్గర మొదలయ్యి బాపట్ల వరకు కూడా ఆ రోడ్డు వెళ్తూ ఉంటుంది అక్కడికి వెళ్ళి ఏదైతే టూ ఫోర్టీన్ ఏ అని కొత్త హైవే ఏవైతే ఉందో దానికి కనెక్టింగ్ గా ఉండే విధంగా ఈ హైవే ఉంటుంది కాబట్టి ఇటు చెన్నై హైవే అలాగే కత్తిపూడి నుంచి వచ్చే హైవేకి అనుసంధానం చేసే రోడ్డు కాబట్టి దాన్ని ఇంప్రూవ్ చేసే విధంగా చేయాలని చెప్పి కూడా అటు బాపట్ల ఎంపీ గారిని అలాగే మన ఎంపీ గారిని కూడా కోరటం జరిగింది కాకపోతే ఏంటంటే కేంద్రంలో ఇప్పుడు అప్గ్రడేషన్ ప్రతిపాదనలు అనేవి ప్రస్తుతానికి పెండింగ్ ఉన్నాయి వాటిని పరిశీలించాలని చెప్పి కూడా కోరటం జరుగుతూ ఉంది నేను ఇందాక అదే చెప్పాను ఖచ్చితంగా ప్రభుత్వం అయినా మేమైనా అంతా ఒకటే ఖచ్చితంగా మా వంతు ఆ కుటుంబాలు మనోధైర్యంతో నిలబడటానికి ఏ రకమైన సహకారం అందించాలన్నా మేము సిద్ధంగా ఉంటాం అది అంటే అంత అంటే అంత సివియర్ గా ఎవరు లేరు అందరికి నార్మల్గా ఉన్నాయి ఒక అతనికి డిస్లోకేషన్ అయింది మిగతా వాళ్ళు ఏంటంటే ఇన్సిడెంట్ లో ఆ రాడ్ లో అయినా నొక్కుపోవటం వలన పెయిన్స్ ఎక్కువగా ఉన్నాయి కొంతమందికి రిప్స్ విరిగినాయి ఒకళ్ళిద్దరికి కాబట్టి అవన్నీ అంత సీరియస్ కండిషన్ అయితే ఎవరికి లేదు కానీ ఒకళ్ళిద్దరు ఏదైతే లొకేషన్ అయిందో వాళ్ళని ట్రీట్మెంట్ థియేటర్ థియేటర్లోకి తీసుకెళ్లి ఆపరేట్ చేస్తామని చెప్పి చెప్పారు సూపర్నెంట్ గారు కూడా ప్రతి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెగ్యులర్గా మానిటర్ చేయమని చెప్పాం ఖచ్చితంగా లో వారికి వైద్య కావాల్సిన సహకారం కూడా అందించడం జరుగుతుంది